Hello everyone, welcome back to my channel Tikku Vlogs. మా ఇంటి శ్రీరామనవమి ఎలా జరుపుకున్నాం అనేది ఈ వీడియోలో చూసేయండి. ఇంకా ఏదైనా పండుగ వస్తే ఇలా రంగులతో ముగ్గులు వేస్తాం, అది అందరికీ తెలిసిందేగా. నేనైతే ఈ ముగ్గులు వేశానండి. ఇంకా ముగ్గులు వేయడం అయిపోయాక ఇల్లంతా మాఫేసి తుడుస్తున్నానండి. మా పెరట్లో కొన్ని పువ్వులు అయితే పూసాయండి మా చెట్లకి, అవే తెంపుతున్నాను ఇప్పుడు. ఈ దాసాన చెట్టుకి ఎప్పుడు పువ్వులు పూస్తూనే ఉంటుంది, రోజుకి ఒక్కటైనా పూయాల్సిందే. ఇంకా ఈ మల్లి చెట్టు ఫోర్ డేస్ బ్యాకే వేశాను, పువ్వులైతే ఎక్కువ లేవు. ఇంకా బెంగళూరు రోజా పువ్వులు, ఈ వైట్ కలర్వి. నేను ఇప్పుడు చూపించిన పువ్వులు మాత్రమే మా చెట్టుకి పూసిన పువ్వులు. ఈ పువ్వులన్నీ మా చెట్లు కాదులేండి, మా ఇంట్లో అంత ప్లేస్ లేదు చెట్లు వేయడానికి. ఇప్పుడు దీపారాధన కుందీన్లు అవన్నీ అయితే కడుగుతున్నాను. నేనైతే ముందుగా పానకం చేస్తున్నా. పానకం చేయడానికి ముఖ్యంగా కావాల్సింది బెల్లం అండి. ఒక కప్పు బెల్లంని తీసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టాలి. ఇప్పుడు అందులో ఫోర్ కప్స్ వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఏడు లేదా ఎనిమిది మిరియాలు, ఐదు లేదా ఆరు వేలక్కాయలు వేసుకొని పొడి చేసుకొని ఈ బెల్లం వాటర్లో వేసేయాలి. ఇందులోనే మూడు లేదా నాలుగు చుక్కలు నిమ్మరసంని, అలాగే రెండు తులసాకుల్ని కూడా వేయాలి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని అంతా వడకట్టుకోవాలి. తులసాకులు అలాగే వేలకాయలు వేసాం కదా, మంచి ఫ్లేవర్ కోసం స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు చలిమిడి ఎలా చేయాలో చూద్దాం. చలిమిడి కోసం ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. బియ్యం బాగా కడిగి మిక్సీ పడుతున్నా. నానబెట్టిన బియ్యం కాదండి, పచ్చి బియ్యం పొడి. ఇప్పుడు ఈ పిండిలో బెల్లం తురుముని వేసుకోవాలి.
అలాగే కొబ్బరి పులకలను కూడా వేసుకోవాలి. ఒక చిన్న బెల్లం గడ్డ అయితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం నెయ్యిని వేసుకుంటూ చపాతీ ముద్దలా వచ్చేలా ముద్ద చేసుకోవాలి. వడపప్పుని వీడియో తీయలేదండి. ఏం లేదండి, పెసరపప్పుని ఒక చిన్న గ్లాస్లో తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా. హాఫ్ అన్ అవర్ తర్వాత వాటర్ అన్నీ వంపేసి తీసుకోవాలి. ఆ పప్పులో ఒక చిన్న బెల్లం ముక్కని వేసి అప్పుడు పెట్టాలి నైవేద్యం దేవుడికి. ఇప్పుడు దేవుడికి పూలు పెడుతున్నా. దీపారాధన చేస్తున్నానండి. ఇప్పుడు దీపారాధన చేసే ముందు దీపారాధన కుందిన్లకి పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టాను. ఇప్పుడు కొబ్బరికాయ కొడుతున్నా.
ఏంటి అన్నీ లెఫ్ట్ హ్యాండ్తో చేస్తుంది అనుకోకండి, ఫ్రంట్ కెమెరా కాబట్టి అన్నీ లెఫ్ట్ హ్యాండ్తో చేస్తున్నట్టు కనిపిస్తుంది మీకు.
దేవుడికి హారతి ఇచ్చేసి దండం అయితే పెట్టుకుంటున్నానండి. మీరు మీ కుటుంబ సభ్యులు ఎప్పుడు సంతోషంగా ఉండాలని, అలాగే మీ కోరికలు నెరవేరాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నా. Happy Sriramanavami. Okay guys, thanks for watching. For more interesting videos, please like, share, comment and subscribe to our channel.